ఎటుపోతివి ఎమ్మెల్యే, ఇటు చూడు ఇసుక దందా, తుంగతుర్తిలో జోరు ఇసుక అక్రమ రవాణా. ఎమ్మెల్యే మందుల సామేలు ఏడవన్నావు, ఓట్లప్పుడు ఇసుక తవ్వనంటివి కదా, ఇప్పుడు ఏడవండుకున్నావు, ఎటువైనావు? వెంటనే ఇసుక అక్రమ రవాణా ఆపాలే ప్రశ్నిస్తున్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఏకంగా వీడియో తీసి సోషల్ మీడియాలో రిలీజ్ చేసిర్రు. ఈ మందుల సామేలు తెలుసా అయినా జర కొంచెం అంతా ఓ రకంగా ఉంటాయి ఆయన మాటలు అంతా. ఈయన ఎక్కడ పోయిండో తెలియదు. ఆ రోజు ఏమన్నాడు, ఏట్లా ఒక బండి ఉండదు, ఒక లారీ ఉండదు, తీసేటిదే ఉండదు ఇసుక అన్నాడు. కానీ అలా జోరుగా ఇసుక దందా నడుస్తూ ఉంది ఆడ తుంగతుర్తిలో. అక్రమ ఇసుక రవాణా జోరుగా నడుస్తూ ఉంది తుంగతుర్తి. గతంలో ఏ ఇసుక రవాణా అని చెప్పేసి గత మాజీ ఎమ్మెల్యే మీద ఆరోపణలు ఉన్నాయో దానికి మించిన పదింతలు ఎక్కువ దందా నడుస్తూ ఉంది ఈడ. ఒకసారి మీకు చూపిస్తా వీడియోలు, ఇక్కడ చూడండి. చూడు ఇసుక దందా, మట్టి దందా. ఏయ్ అమ్మ లారీ చూసుకుంటా పోతున్నాయి.
నన్ను కనపడేది.
ఓ వైపేం మట్టి, ఓ వైపేం ఇసుక, జోరుగా ఇట్లా ఉంది చూడుర్రి.
జాజిరెడ్డిగూడెం అరవపల్లి దగ్గర ఈరోజు 7వ తారీఖు 6వ నెల ఉసుకే ర్యాంపులు స్టార్ట్ అయినాయి. వందలాది లారీలు వచ్చినాయి. గేట్లో ఇవాళ పొద్దు నుంచి నడుస్తున్నాయి. ఈ ప్రాంతం ఎమ్మెల్యే గారు ఎలక్షన్ హామీలో దోషెడు ఉసుక పోతే దోషెడు నీళ్లు పోతాయి అని చెప్పారు వారు. మందుల సామేలు గారు మరి పొద్దు నుంచి నడుస్తుంటే మీరు, నేను తిరుమలగిరి నుంచి వచ్చా, మీ సొంత ఇంట్లో తిరుమలగిరిలోనే ఆ ఇంట్లో ఉన్నారు, మరి ఇది కనపడతలేదా? తిరుమలగిరి నుంచి లారీలు పోతున్నాయి. 6వ నెల ఈరోజు బ్రహ్మాండంగా అరవపల్లి ఉసుక క్వారీ నడుస్తుంది జాజిరెడ్డిగూడెం. మరి ఎమ్మెల్యే గారు ఉసుక పోని అన్నారు, వందలాది లారీలు పోతున్నాయి. మరి ఈ లారీలను ఆపేది ఈ ప్రాంతంలో ఉసుక నడవద్దని ప్రతి మీటింగ్ లో చెప్పినావు, గెలిచినాక చెప్పినావు, గెలవకుండా చెప్పినావు కాబట్టి ఎమ్మెల్యే గారు మరి మేము కూడా Congress లోనే ఉన్నాం. మా Congress కార్యకర్తలందరూ కూడా గ్రామాలలో నువ్వు ఉసుక ఆపుతామంటేనే విపరీతంగా 52,000 మెజార్టీతో గెలిపించినావు. మరి ఆడబడినవయ్యా ఇది చూసుకోవాలని మా ప్రాంత ప్రజల విజ్ఞప్తి. ఏటంబడి గ్రామాలు ఈ ప్రాంతంలో ఉసుక నడవని నన్ను నడవనియాల 7వ తారీఖు నాడు నడుస్తుంది. వాడికి నడవటి 3 రోజులంట మేము ఉసుక క్వారీలోనే ఉన్నాం. ఖచ్చితంగా దీని మీద ఎమ్మెల్యే గారు చర్య తీసుకోవాలి. దీని మీద పిలుపునిస్తే మేమందరం కూడా మేము ముందుంటామని కోరుకుంటున్నాం.
అది మందుల సామేలు ఎడవండుకున్నావు, పాపం ఆరోగ్యం మంచిగానే ఉందా? ఏ కనపడతలేవు Congress గవర్నమెంట్ వచ్చినాక. ఇసుక లారీలు నువ్వు నడిపిస్తున్నావా లేకపోతే హిల్స్ రెడ్డి నడిపిస్తున్నాడా? ఏదో ఇసుక బంద్ చేస్తున్నావంట నువ్వు, బంద్ చేస్తున్న వరకే హిల్స్ రెడ్డి వచ్చిండట. ఏం తమాషాలు చేస్తున్నావా? మేము వచ్చిందే దోసుకోవడానికి, రాష్ట్రాన్ని దోసుకోవడానికి మేము పోతున్నాం అని చెప్పేసి క్వారీలకు పోయినట్ట లారీలు వేసుకొని, అంతేనా? పోనీ గదనే చెప్పొచ్చు మరి నువ్వు, ఎందుకంటే నీ పేరు బదనాం అవుతుంది మరి తుంగతుర్తిలా, నీ పేరే బదనాం అయిపోతుంది. నువ్వేదో ఇసుక కేవలం నువ్వు గెలిచింది ఇసుక అనే దందా మీదనే. ఆయాల తుంగతుర్తి మీద, తుంగతుర్తిలో మాట్లాడిన మోతవారు అందరూ మరి ఇలా ఎడవండుకుర్రు, ఈ ఇసుక దందా కనపడతలేదేమో. ఎడవండుకురు తుంగతుర్తి మీద అవులారా, ఎడవండుకున్నారు, ఎటువైర్రు? ఈ అక్రమ దందా, ఈ ఇసుక దందా Congress కార్యకర్తలే బయట పెడతా ఉంటే, వీడియోలు తీసి బయట పెడతా ఉంటే మరి మీరంతా ఏడా ఉన్నారు ఇప్పుడు? మాట్లాడరా? ఇవి కనపడవు, ఎందుకంటే మనోడు కదా దోసుకోవాలి, మన హిల్స్ రెడ్డి కదా, పోతే ఉల్టా పల్టా వేసేస్తాడు. ఈ విధంగా ఉందన్నమాట కథ. ఇంత దుర్మార్గంగా నడుస్తూ ఉంది వ్యవహారం. చూడండి ఎట్లా ఉందో. ప్రజలకు మాయమాటలు చెప్పి గద్దెనెక్కిన ఎమ్మెల్యే మందుల సామేల్ పాలన అధ్వానంగా ఉంది. ఇసుక తవ్వకాలు పెద్ద ఎత్తున జరుగుతున్నా పట్టించుకోవడం లేదు. బాజిరెడ్డిగూడెం, వంగమర్తి గ్రామాల నుంచి వందలాది లారీలు పెట్టి విచ్చలవిడిగా ఇసుక తరలిస్తా ఉన్నారు. ఇక చూడు మందుల సామేలు ఎడ ఉన్నాడు. తుంగతుర్తి నియోజకవర్గంలో ఇసుక రవాణా జోరుగా సాగుతోంది. దోసెడు ఇసుక పట్టుకపోనివ్వను అని చెప్పేసి ఎమ్మెల్యే శామెల్ ఇప్పుడు లారీల కొద్దీ ఇసుక రవాణా జరుగుతున్నా అసలు పట్టించుకోవడం లేదు. నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న ఎమ్మెల్యేను సొంత పార్టీ నేతలే నిలదీస్తున్నారు. ఏడవన్యం అంటూ ఘాటుగా వ్యాఖ్యానిస్తున్నారు. భారీ మెజారిటీతో గెలిపించినందుకు ఇదే నా ప్రతిఫలం అంటున్నారు. అయినా ఎమ్మెల్యే మందుల సామేల్ మాత్రం తమకేమీ సంబంధం లేదన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. దీంతో సొంత పార్టీ కార్యకర్తలే మండిపడతా ఉన్నారు. ఇసుక తవ్వకాలను నిలిపివేస్తారని హామీ ఇస్తేనే Congress కార్యకర్తలు అందరూ ఆయనకు 52,000 ఓట్ల మెజారిటీతో గెలిపించామని గుర్తు చేస్తున్నారు. ఇసుక క్వారీకి వెళ్లి మరీ ఎమ్మెల్యేను ప్రశ్నిస్తున్నారు. బాజిరెడ్డి గూడెం అర్వపల్లి దగ్గర ర్యాంపులను మొదలు పెట్టారని, వందలాది లారీల్లో ఇసుక తరలించుకుపోతున్నారని, దోసెడు ఇసుకపోతే దోసెడు నీళ్లు పోతే తాను అడ్డుకుంటా అన్నాడు. కానీ ఇప్పుడు ఏమైంది? ఇసుక అక్రమ రవాణాను వెంటనే నిలిపివేయాలని డిమాండ్ చేస్తున్నారు. అధికారులు ఏం చేస్తున్నారని, ఇంత ప్రకృతి వనరులు దోసుకుంటుంటే కళ్ళకు గంతలు కట్టుకున్నారా అని ప్రశ్నిస్తా ఉన్నారు. మందుల సామేలు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలి, ఇసుక తవ్వకాలను నిలపకపోతే వెంటనే రాజీనామా చేయాలని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి Congress కార్యకర్తలే, ఆయన నమ్మించి ఓటేసినటువంటి Congress కార్యకర్తలే చెప్తున్నటువంటి మాట. మరి ఎడగట్టుకుంటావు తలకాయ మందుల సామేలు, మళ్ళీ పోతావా? ఇగో తిన్న తినే అంత అన్నం మీద ఒట్టు, నేనొక్క దాన్ని కూడా ఓనియను అని చెప్పినావు. అన్నీ పొంగనాల మాటలే. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బొచ్చడి మాట్లాడవచ్చు, ఏది పడితే అది. ఇప్పుడు వచ్చినాక అర్థమవుతా ఉంది. నువ్వు ఆపుతా అన్నా కానీ హిల్స్ రెడ్డి ఆపనీయడు, పైన గుంపు మేస్త్రి ఆపనీయడు. తోసుకపోవాల్సిందే, దోసుకోవాల్సిందే. వందల వేల కోట్లు మస్తు సంపాదిస్తున్నారంట, సంపాదించురు. ఇక ఇంకా 5 ఏళ్ళు కదా మీకు అడ్డేవాడు అదుపోవాడు. వేసుకోవడమే, దోసుకోవడమే. ములుగులో మన సీతక్క వేస్తలేదు, మట్టిని ఇసుకని మింగుతలేదు. సేమ్ అట్లనే ఈడ కూడా మీరు మొత్తం ఏమంటారు, ఒక్కొక్క నియోజకవర్గంలో సామంత రాజుల లెక్క మొత్తం అధికారులు దోసుకుంటున్నారు. ఎవరైతే గతంలో వాళ్ళకు వ్యతిరేకంగా పనులు చేసిర్రో వాళ్ళందరి మీద దాడులు చేసుడు, కేసులు పెట్టుడు, చిన్న చిన్న కేసులు తీసుకొచ్చి ఇరికిచ్చుడు, ఇట్లాంటి కార్యక్రమాలన్నీ చేస్తూ ఉన్నారు.